అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని, బాగుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇరవై నాలుగు గంటలు అండి కేవలం ఒకే ఒక రోజులో డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే ఒక చిన్న పరిహారం అండి ఇది. మీరు ఒక్కసారి అమ్మ ముందు ఈ విధంగా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మీకు రావాల్సిన డబ్బు అనేది మీ చేతిలో పడుతుందండి. చాలామంది కూడా తెలిసిన వాళ్ళకి డబ్బు ఇచ్చి ఇట్లా మోసపోతూ ఉంటారు. వాళ్ళు డబ్బు ఇవ్వకపోవడంతో దానివల్ల మీ ఇద్దరికి మనస్పర్ధలు రావడం ఇలా ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. అలా మీరు ఇచ్చిన డబ్బు మీకు తిరిగి రావాలన్నా, లేదంటే మీ అప్పులు మీకు తీరిపోవాలన్నా ఒక్కసారి అమ్మ ముందు ఈ విధంగా అయితే చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు మంచి పరిష్కార మార్గం అనేది అమ్మవారు చూపిస్తారు. నమ్మకంతో చేస్తే అంతా మంచిగా జరుగుతుందండి. ఇక అప్పులు లేని వారు అంటే ఎవరుంటారు చెప్పండి ఫ్రెండ్స్. చాలామంది అవసరమైన వాటికి లేదంటే మనకు తెలియకుండానే మనం అప్పు అనేది చేసేస్తూ ఉంటామండి. ఇక దాన్ని తీర్చలేక దానికి పడే అవస్థల కోసం దానికోసం ఇంకొంచెం అప్పు అనేది చేస్తూ ఉంటాము. ఇలా మనం అప్పు మీద అప్పు చేస్తుండడం వల్ల మన అప్పు అనేది పెరుగుతుందే కానీ ఆదాయం తక్కువ ఉన్న అప్పు అనేది పెరిగిపోతూ ఉంటుంది. దానికి వడ్డీ వడ్డీ పెరిగిపోతూ ఇట్లా చాలా అయితే అయిపోతుంది అనమాట. ఇలా మనం త్వరగా అప్పు తీర్చి మనకు Lakshmidevi కటాక్షం కలగాలన్నా, ఇంకా మనం ఎవరికైనా డబ్బు ఇచ్చింటే ఆ డబ్బు మనకు తిరిగి రావాలన్నా, ఇలా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసే ముందు కానీ ఏదైనా కానీ ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు అమ్మవారి ముందు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితంతో పాటు అమ్మవారి ఆశీస్సులతో మీకు Lakshmidevi కటాక్షం అయితే కలుగుతుందండి. ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. దీనికోసం మీరు ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో నేను ఒక చిన్న అద్దం కొనుక్కుంటే సరిపోతుందండి. లేదంటే మీ ఇంట్లో ఉన్నట్టయితే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఒక చిన్న అద్దం ఉంటే సరిపోతుందండి. ఎరుపు రంగు అద్దము నేను స్క్రీన్ మీద చూపిస్తానండి, తర్వాత చూడండి మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే. ఇక దానికోసం మనం ఏం చేయాలంటే అమ్మవారికి ఒక దీపం అనేది వెలిగించుకోవాలండి. అంతేను. మీకు ఫో అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో ముందు వెలిగించుకోండి, లేదు అని అనుకున్న వారు ఒక ప్రమిదలో అయినా దీపం అనేది వెలిగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక అంతేనండి. ఇక చాలామంది ఏంటంటే నేను ఆ దేవుణ్ణి పూజించి నాకు ఇలా అయిపోయింది, ఈ దేవుణ్ణి పూజించి ఇలా అయిపోయింది అని చెప్పి ఎన్నెన్నో అంటూ ఉంటారండి. అవి ఏం కాదండి. కారణం ఏ దేవుడు కూడా ఒకరు బాగుపడకూడదు అని చెప్పి ఏమనుకోరు. ఎందుకనంటే దేవుళ్ళందరూ ఒక్కరండి. అందరూ కోరుకునేది అందరూ ప్రపంచంలో ఉన్న అందరూ సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు. కానీ మనం ఏమనుకుంటామంటే ఆ దేవుణ్ణి పూజించడం వల్ల ఇలా అయిపోయింది అని చెప్పి మనం ఇలాంటి అపోహలో ఉంటామండి. అదంతా మీ అపోహ మాత్రమే ఫ్రెండ్స్. వీటన్నిటికీ మీ కర్మ ఫలితాలు మాత్రమేనండి కారణము. మీ కర్మ వల్ల మీకు ఇలా జరుగుతుంది. కానీ ఆ దేవుడు వచ్చి ఇలా అయింది, ఈ దేవుడు వచ్చి ఇలా అయింది, ఇలా ఏం కాదు. దేవుణ్ణి మనం ఒక్కసారి నమ్మామంటే మనకు ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. కాబట్టి మీరు ఏది జరిగినా కానీ దేవుడి వల్లే జరిగింది, దాని దేవుడి వల్లే జరిగింది, ఇలా దేవుడికి పూజ చేయకపోవడం వల్ల ఇలా అయింది, పూజ చేస్తే ఇలా అయింది, అలా ఎప్పుడు అనుకోవద్దు. మీ కర్మ ఫలితం మాత్రమేనండి. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోండి.
ఇక మనం ఈ వీడియోలో ఈరోజు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే, అమ్మవారి ఫోటో ముందైనా మీరు దీపం వెలిగించుకోవచ్చు. లేదు ఫోటో పెట్టుకొని వాళ్ళు ఒక చిన్న ప్రమిదలైన అమ్మవారికి దీపం వెలిగించుకొని, ఇక తరువాత మనం ఫ్రెండ్స్ ఒక అద్దం అండి, ఒక ఎరుపు రంగు అద్దం, ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదండి, ఇలా చిన్న అద్దం అనేది అమ్మవారి ముందైతే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక ఎరుపు రంగు అద్దం అండి. ఎందుకు ఎరుపు రంగు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనది ఎరుపు రంగే కదా. అలాంటి ఒక చిన్న అద్దం అనేది పెట్టుకొని దాని ముందు ఒక గిన్నెలో, వెండి గిన్నె అయినా కానీ, లేదంటే మీ ఇంట్లో ఏదైనా గిన్నె ఉన్నా, కొంతమంది ఇంట్లో రాగివి అలాంటి గిన్నెలు కూడా ఉంటాయి, చిన్న గిన్నెలు. ఆ చిన్న గిన్నెలో మీరు ఇరవై ఒక్క కాయిన్స్ అండి, ఇరవై ఒక్క రూపాయలు కాదండి కాయిన్స్, అవి ఫైవ్ రూపీసా, టూ రూపీసా, వన్ రూపీ ఎన్నైనా కానివచ్చు, ఇరవై ఒక్క కాయిన్స్ లేదంటే నూట ఎనిమిది అయినా మీ ఇష్టం, మీకు ఎన్ని అయితే మీ ఇంట్లో ఉన్నాయో వాటిని అయితే వేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసే ఈ చిల్లర ఉంటుంది కదండి, అది మాత్రం ఇది వరకు మనం పూజకైతే యూజ్ చేసి ఉండకూడదు, మన ఇంట్లో ఉన్న డబ్బులే వేయాలి. ఎందుకంటే కొంతమంది కొంత డబ్బులు అనేది పూజ చేస్తూ ఉంటారు, అలాంటి డబ్బులు యూజ్ చేయకుండా మీరు ఇంట్లో ఉన్న డబ్బులు అయితే అక్కడ పెట్టండి. ఇరవై ఒకటైనా లేదు అంటే నూట ఎనిమిది కాయిన్స్ అయినా అక్కడ పెట్టి దానిపైన ఎరుపు రంగు పూలు అనేది కొంచెం అలా మీ ఇష్టం డెకరేషన్ లాగైనా అనుకోవచ్చు, లేదంటే దానిపైన ఎరుపు రంగు పూలైనా మందారం కానివచ్చు, గులాబీ కానివచ్చు, ఇలా ఏదైనా కానీ ఉంచేసి మీ సమస్య అనేది అమ్మవారికి చెప్పుకోవాలండి, అంతేను. ఇక అద్దము, అద్దం ముందు ఈ కాయిన్స్ అలానే ఉంచేసింది ఫ్రెండ్స్. మీరు ప్రతిరోజు మాత్రం అమ్మకి దీపం పెట్టుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా అవి ఎన్నెన్ని రోజులకు మార్చాలంటే నెలకు ఒకసారి మార్చుకోండి ఫ్రెండ్స్, ప్రతిరోజు మార్చాల్సిన అవసరం లేదు. ఆ పువ్వు రేకులు మాత్రం వాడిపోతాయి కాబట్టి అవి మీరు మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంకంతేనండి. నెలకు ఒకసారి ఆ గిన్నె మళ్ళీ వాష్ చేసుకుని అందులో మళ్ళీ చిల్లర కూడా కడిగేసుకుని ఒకసారి మళ్ళీ అమ్మవారి ముందు అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇంతేను. ఈ చిన్న పరిహారం మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు కేవలం ఒక్క రోజులోనే అంటే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు డబ్బు వెతుక్కుంటూ వచ్చే మార్గం అనేది కనిపిస్తుంది. మీకు ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి దగ్గర నుంచి అయితే మీకు డబ్బు సాయం అనేది అందుతుందండి. అది మీకు రావాల్సిన డబ్బు అయినా ఉండొచ్చు, లేదంటే మీరు అప్పు తీర్చాలనుకున్న ఏదైనా కానీ అమ్మవారు మీకు ఒక మంచి పరిష్కార మార్గం అయితే చూపిస్తారండి. ఇక చూసారు కదండి, ఇంత సింపుల్గా ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీకు Lakshmidevi అనుగ్రహంతో పాటు మన varahi అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందండి. అంతా మంచిగా జరుగుతుంది. ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.